హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా మేము వఫ్రాకి వెళ్తున్నామని. దారిలో కనిపించినటువంటి చాలా నర్సరీలు కూడా చూపించాను. ఇప్పుడు మేము ఎక్కడికైతే రావాలనుకున్నామో అక్కడికి వచ్చేసాను. చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఖర్జూరం తోటలే ఉన్నాయి. అన్నీ ఖర్జూరం చెట్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎక్కువగా ఖర్జూరమే పండిస్తున్నారు. ఇవన్నీ కూడా కువైటీ వాళ్ళ తోటలు. ఇక్కడ వాళ్ళ ఫామ్ హౌసెస్ కూడా ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మునగ చెట్టుని ఇక్కడ మన తెలుగు వాళ్ళే వేసుకున్నారు. అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళే వేసుకున్నారు వాళ్ళ కోసము. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆ ఇనుప కమ్మలతో చేసిన దానికి కర్బూజా చెట్లు వేస్తున్నారు. అంటే దానికి కర్బూజా చెట్లు అల్లిస్తారంట. ఇప్పుడు మేము ఆ ఖర్జూరం చెట్ల దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ ఖర్జూరం చెట్లు ఎలా ఉంటాయి, ఎంత హైట్లో ఉంటాయి, వాటికి కాయ ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవేనండి ఖర్జూరం కాయలు. స్టార్టింగ్లో ఇలా ఉంటాయి. వీటి హైట్ కూడా చాలా తక్కువగా ఉంది. దీనికి కింద భాగంలో కూడా చాలా కాయలు వచ్చున్నాయి. ఇక్కడ ఇప్పుడే వీటి సీజన్ స్టార్ట్ అవుతుంది. కాయలు కూడా ఇప్పుడే చిన్న చిన్నవి స్టార్ట్ అయ్యాయి. జూన్ జూలైకంతా కూడా కాయ అనేది రెడీ అయిపోతుంది. ఇందాక చెప్పాను కదండి కింద కూడా కాయలు వచ్చాయని. ఇక్కడ చూడండి, చెట్టుకి కింద భాగంలో కూడా చాలా కాయలు వచ్చాయి. ఇక్కడ ఈ ఖర్జూరం కాయలు రెడీ అయ్యాక తింటే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇక్కడ ఖర్జూరం చెట్లే కాకుండా ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. ఇక్కడ గోరింటాకు చెట్లు కూడా ఉన్నాయి. మా పాప అయితే గోరింటాకు కోయాలని వెళ్ళింది, కానీ తనకి అక్కడ ఏదో స్పైడర్ కనిపించి తలకే భయపడి వెనక్కి వచ్చేసింది. ఇక్కడ ఒక రేగి చెట్టు ఉంటే దానికి వెళ్ళి రేగ్గాయలు కోసుకొని తింటూ వస్తోంది. కవర్ మాత్రం వదలట్లేదు. పైన ఎండ ఎక్కువ ఉందని తలపైన కవర్ వేసుకొని మరీ తిరుగుతోంది. అక్కడెక్కడో చివర్లో మొక్కజొన్న పొత్తులున్నాయని అక్కడికి నడుచుకుంటూ వెళ్తోంది. చలికాలం అయితే ఈ పంట చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఎండలకాలం స్టార్ట్ అయింది కాబట్టి అన్నీ చాలా వరకు ఎండిపోయి ఉన్నాయి. దీని పక్కనే పాలకూర, తోటకూర కూడా వేస్తున్నారు. మా పాప చేతికి రెండు పొత్తులు తీసుకుంది. దానికి ఏదో చిన్న పురుగు కనిపించిందని భయపడి కింద పడేసింది. ఇదంతా ఎర్ర తోటకూర. చలికాలం అయితే ఈ పంట చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎండల కాలం కాబట్టి పంట అనేది చాలా తక్కువగా వేశారు. దీని పక్కనే ఉల్లిపాయ వేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉల్లిపాయ చెట్లే. దానికి ఇటువైపు కొద్దిగా బీట్రూట్ వేస్తున్నారు. బీట్రూట్ పంట చాలా తక్కువగా వేస్తున్నారు. దానికి అటువైపుగా క్యారెట్ కూడా వేస్తున్నారు. క్యారెట్ కింద అంతా చాలా చిన్న చిన్న సైజులో ఉన్నాయి. దీని పక్కనే అక్కడ మనకు పచ్చగా కనిపిస్తోందంతా కొత్తిమీర. ఇది మొత్తం కొత్తిమీరేనండి. ఇవన్నీ కూడా కువైటీ వాళ్ళవి. వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం లోపలికి రావడానికి వీల్లేదు. అంటే ఇక్కడ మనకు ఒకరు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవి చూడ్డానికి వచ్చాము. ఇటువైపు అన్ని మేకలు ఉన్నాయి. చాలా చాలా మేకలు ఉన్నాయి. మా పాప వాటన్ని చూడడానికి ఆయన తీసుకెళ్ళాడు లోపలికి. ఇక్కడ వీటన్నిటిని లోపల పెట్టి బయట తాళం వేస్తున్నారు. వీటన్నిటిని కూడా వీళ్ళు పెంచుతున్నారు ఇక్కడ, తర్వాత అమ్మేస్తారు.
ఇప్పుడు వీటికి మేత వేయాలంట, అందుకే ఆయన తీసుకురావడానికి వెళ్ళాడు. వీటికి మేత వేయాలి అంటే నేను ఏ చెట్టు ఆకులో తీసుకొచ్చి వేస్తారనుకున్నాను, కానీ వాటికి గింజలు తీసుకొచ్చి వేస్తున్నారు. ఇవి నేనైతే ఫస్ట్ చూసి కోడికి వేస్తారేమో అనుకున్నాను, అంటే ఇక్కడ కోళ్ళు కూడా పెంచుతున్నారు, కాదంట అవి మేకలకి వేసేవని చెప్పారు. మా పాప మాత్రమే ఆయన అస్సలు వదలట్లేదు, ఆయన వెనకే వెళ్తూ ఉంది. మనం కొంచెం డోర్ ఓపెన్ చేసినా సరే అవన్నీ బయటికి పరిగెత్తడానికి రెడీగా ఉన్నాయి. అందుకే లోపలికి వెళ్లకుండా బయట నుంచే చూసాము. అటువైపు చూస్తే పచ్చిమిరపకాయ చెట్లు, అలాగే వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక గంట ఉండడానికే మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాంటిది పాపం వీరు రోజు ఇక్కడ ఎలా ఉంటారో. ఇప్పుడు ఇదంతా చూసేసి మేము ఇక్కడ నుంచి మేము మరో చోటుకి వెళ్ళాలి, అక్కడికి బయలుదేరాము. Please subscribe my channel and thanks for watching my video.